Please do subscribe to Prajabheri News Channel.
కాబట్టి ఆయన మృతికి ఈరోజు సీనారెడ్డి కళామందిర్లో మరి జిల్లా సంస్కృత సమాఖ్య, అదేవిధంగా నృత్య కళా నికేతన్, మరి కళాకారులము ఆ యొక్క గొప్ప కళాకారునికి ఈరోజు మేము నివాళులు అర్పిస్తున్నాం. ఆయన మృతికి ఆయన ఆత్మశాంతి చేకూర్చడం కోసం ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. అమర్ రహే సదానంద.
సదానంద శాస్త్రి అమర్ హై.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమాఖ్య గౌరవ అధ్యక్షులు శ్రీ బొడ్డు రాములు గారు, అలాగే జిల్లా సమాఖ్య కోశాధికారి బుర్రి శంకరయ్య గారు, మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా కో కన్వీనరు మారుపాక శంకర్ గారు, అలాగే జిల్లా సాంస్కృతిక కళా సంస్థల చందుర్తి మండల అధ్యక్షులు దొంగరి లక్ష్మీనారాయణ గారు, మరి జిల్లా సమాఖ్య కళా సభ్యులు మామిళ్ళ సత్తయ్య గారు, అలాగే జిల్లా ఉద్యమకారుల ఫోరం కార్యవర్గ సభ్యులు రమేష్ చారి గారు, చిలుముల రమేష్ చారి గారు, అలాగే వెంకన్న గారు, గుమ్మడి జిల్లా సాంస్కృతిక కళా సంస్థల, అలాగే జిల్లా ఉద్యమకారుల రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల విభాగం కో కన్వీనరు గుమ్మడి రాజేశం గారు, మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరికీ పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ, మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత భాగవత్ కోట సచ్చిదానంద శాస్త్రి గారు మరణం మన కళాకారులకు తీరని లోటు. వారు మన మధ్య లేకపోయినా వారు రేడియోలో కానీ టీవీలో కానీ ప్రచారమయ్యే కార్యక్రమాలను ప్రతిరోజు మనం వింటూ వారు లేని లోటును మనం పూడ్చలేము. మరియు వారికి మా కళాకారుల పక్షాన ఇప్పుడే ఘనంగా నివాళులర్పించి మౌనం పాటించడం జరిగింది. గత 37 సంవత్సరాలుగా వేములవాడలో రాజన్న ఆలయంలో త్యాగరాజ గానసభ, త్యాగరాజ ఉత్సవాల్లో కోటా సచ్చిదానంద శాస్త్రి గారు వారి హరికథ లేని కార్యక్రమం లేదు. మరియు శ్రోతలను, వేములవాడ పట్టణ ప్రజలను ఒకతాటిపైకి ఆయన కథ చెప్తున్నారంటేనే ఆ ఆడిటోరియం పూర్తిగా నిండిపోయే దశలో వారు భాగవత హరికథను ప్రారంభించి వారి కథ పూర్తయ్యే వరకు ప్రతి పట్టణంలోని పౌరులందరూ వారి కథను విని ఎంతో ఆనందించేవారు. వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారిని వారి కుటుంబాలను ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా కాపాడాలని, వారి కుటుంబానికి ఆశీస్సులు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. శంకరయ్య గారు,
స్టార్ట్.
మీరు మాట్లాడినాక సార్ ఫైనల్ మాట.
పద్మశ్రీ అవార్డు గ్రహీత కోట సచ్చిదానంద శాస్త్రి మృతి చెందిన సందర్భంలో ఈరోజు కళాకారులుగా రాజన్న సిరిసిల్ల మరి జిల్లా సంస్కృత సమాఖ్య, అదేవిధంగా నృత్య కళా నికేతన్ వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా కళాకారుల పూర్వం రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి అన్న ఎల్ల పోశెట్టి గారు, అదేవిధంగా ఒగ్గు కళాకారుడు మరి మార్పాక శంకర్ గారు, అదేవిధంగా మన చందుర్తి మండల్ అధ్యక్షుడైనటువంటి అన్న గొల్లె లక్ష్మణ గారికి, మరి సత్తన్న, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యుడు మరి రాయశం గారికి, సీనియర్ కళాకారుడు గురి శంకరన్న గారికి, నిత్య కళ మన జిల్లా సంస్కృత సమాఖ్య ట్రెజరర్, ఈరోజు ఆయన మృతి పట్ల మేమందరం కలిసి మరి తోటి కళాకారులుగా మరి సంతాపం తెలిపి మౌనం పాటించడం జరిగింది. మరి ఈ భారతదేశ సంస్కృతిని మరి కళ రూపకంగా ఇప్పుడు ఉన్నటువంటి తరానికి అందించినటువంటి గొప్ప మహానుభావుడు. మరి అదేవిధంగా మరి ఆయన యొక్క కళలకు మరి ప్రభుత్వం కూడా గుర్తించి మరి ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినటువంటి ఘనత మరి సదానందాచార్యకు దక్కింది. కాబట్టి మరి కళాకారులుగా తనకు ఈ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడడానికి కూడా ప్రధానమైనటువంటి భూమిక కళాకారులే పోషించిండ్రు. కళాకారులు తెలంగాణకు సంబంధించినటువంటి చరిత్రను పాట రూపకంగా మరి ఆట రూపకంగా ఈ ప్రజలకు వివరించి చెప్పి ప్రతి వాళ్ళను కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసినటువంటి చరిత్ర మరి కళాకారులదే. ఆ గొప్ప కళాకారులు ఈ రోజు కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించలేనటువంటి పరిస్థితులు. కాబట్టి మరి ఆ కళాకారులు గుర్తించినట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి కళాకారులను గుర్తించి కళాకారులకు ఉన్నటువంటి కొన్ని ఆ సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరిస్తారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వాలను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తున్నాం. అమర హై సదానంద శాస్త్రి.
సదానంద శాస్త్రి అమర్ హై.